Hey guys, welcome back to my channel. ఈరోజైతే ఒక వ్లాగ్ చూసేద్దాం. ఈరోజైతే 2 మోసంబీస్ తీసేసుకొని జ్యూస్ అయితే చేయబోతున్నా. దీనికైతే జ్యూసర్ కావాలి. ఫస్ట్ టైం అయితే నేను జ్యూస్ చేయబోతున్నా. ఈ మోసంబి జ్యూస్ అయితే ఎప్పుడు చేయలే. వేరే జ్యూసెస్ అయితే అన్నీ ట్రై చేసినా కానీ ఇది చేయలే. ఓకే, తాగినా కానీ ఎప్పుడు నా అంతకు నేను నా చేతులతో ఏం ట్రై చేయలేదు. ఇప్పుడు చూద్దాం. దీనికి నైఫ్ తీసుకొని దీన్ని కట్ చేయాలి. 2 పీసెస్గా కట్ చేసేసి, ఈ స్మెల్ అయితే సూపర్ వచ్చేసింది కట్ చేస్తుంటేనే. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Subscribe చేయండి అబ్బా, లైక్ చేయండి. ఇదిగోండి ఇట్లా కట్ చేసేసి, అదిగోండి రెడీ, 1 2 3. మీరు ఎంతమంది మోసంబి జ్యూస్ తాగినారు? నాకైతే ఇష్టమే కానీ నేను ఎప్పుడు ట్రై చేయలే ఇంటికి తెచ్చుకొని. ఈరోజు అయితే ట్రై చేద్దామని ఒక 2 తెచ్చుకున్నా. అదిగోండి స్మెల్ అయితే సూపర్ వచ్చింది. ఈసారి ఎప్పుడైనా మీరు ట్రై చేస్తే స్మెల్ చూడండి అండి. నాకైతే అదే నచ్చింది, అదే చూసుకుంటూ కూర్చున్నా నేనైతే. ఇప్పుడైతే దీన్ని జ్యూస్ ఎక్స్ట్రాక్ట్ చేద్దాం. జ్యూసర్ తీసేసుకొని దానికి ఇట్లా మిడిల్లో పెట్టేసి ఇట్లా జ్యూస్ తీయాలన్నమాట. ఫస్ట్ చూసిన లైట్గానే అది అస్సలు రావడమే లేదు. అసలు నాకు చేసి చేసి చూడండి 2 డ్రాప్స్ ఏమో వచ్చింది అంతే. మళ్ళీ గట్టిగా పిండి పిండి గట్టిగా చేయాలి. నా చూస్తే ఏమో అనుకున్నా కానీ ఇంత గట్టిగా చేయాలని తెలియదు. చూడు నా ఫింగర్స్ చూస్తే తెలుస్తుంది మీకు ఎంత గట్టి చేయాలో. ఇలా బాగా దీన్ని తిప్పి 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 పెడితే అప్పుడు కొంచెం వచ్చింది అంతే. నాకు మొత్తం ఈ 2 మోసంబీస్కి ఎంత జ్యూస్ అయితే వచ్చిందో చూద్దాం. Wait and watch. మళ్ళీ అట్లనే ట్రై చేసిన. ఈసారి ఇట్లా కాదని చెప్పేసి చేతితో చేస్తే ఆ చేతితోనే బాగా వచ్చింది, కానీ దీంతో మాత్రం ఏం బాగా రాలే. అదిగోండి ఒక్కటే చేసిన, ఈ 4 పీసెస్లో ఒక్కటి చేసిన. ఇంకా 4 ఎప్పుడు చేయాలా అని నవ్వుకుంటున్నా నేనే. ఇంత కష్టంగా ఉంది అబ్బా ఇదైతే. అదిగోండి నేను చేతితో పిండితోనే ఇంతటి వచ్చింది. ఇదే బాగుంది అనుకున్నా నేను, ఇదే బాగుంది అసలుకి. ఆ చేత పిండి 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 కానీ ఇదే మా మేలు. నాకైతే ఇదే బెస్ట్ అనిపించా. అలానే అష్టా కష్టాలు పడి నేను పిండి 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 మొత్తం చేస్తే నాకు 2 మోసంబీస్కి కలిపి 90 ml అయితే వచ్చింది. ఇట్లా కాదు, పైన ఎవరైనా కానీ పైన పిండుతారు, కానీ నేనైతే దాని జార్ని తిప్పి తిప్పి పెట్టిన. అదిగోండి 90 ml వచ్చిందని చెప్తున్నా. 2 మోసంబీస్, 2 పీసెస్ ఆఫ్ మోసంబీస్కి. ఇప్పుడైతే ఇంకొకటి తీసుకొని ఇంకొకటి చేద్దాం. 2 కలిపితే 200 ml వచ్చింది. ఎంత కష్టపడితే లిటరల్లీ నేనైతే 20 మినిట్స్ కష్టపడితే 200 ml అంటే 1 మినిట్కి 10 ml అయితే వచ్చింది. ఇప్పుడు దీంట్లోకి అయితే ఇంత జ్యూస్ ఎక్స్ట్రాక్ట్ వచ్చేసింది. నెక్స్ట్ దీనిలోకి 3 స్పూన్స్ ఆఫ్ షుగర్ వేసేసిన. వేసుకొని మిక్స్ చేసుకొని తాగితే అబ్బా సూపర్ రీఫ్రెషింగ్గా సూపర్ ఉంది. మళ్ళీ తాగుదాం. ఆహా సూపర్ ఉంది. మళ్ళీ తాగుదాం.
నాకైతే భలే భలే బాగా నచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.